Hi friends, welcome to our channel. ఏం చేస్తున్నారు ఫ్రెండ్స్? ఈరోజు స్పెషల్ అయితే చామగడ్డ. అదే మీతో షేర్ చేసుకోవాలని చెప్పేసి నేనైతే వీడియో తీస్తున్నాను. చామగడ్డ అంటే కొంతమంది చాలామంది ఇష్టపడరు దీన్నంటే, కొంతమంది హేట్ చేస్తారు, అసలు తినరు, అదంటేనే కొంచెం ఇరిటేటివ్ ఫీల్ అవుతారు. ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి. మీరు తినని వాళ్ళు కూడా, ఇష్టం లేని వాళ్ళు కూడా సూపర్గా మాకు ఇష్టం, బాగుంది ఇది టేస్ట్, ఇంత టేస్ట్ ఉందని చెప్పేసి కూడా మీరు అనుకుని తింటారు, తిని చూస్తారు కూడా ఒకసారి. ఒకసారి అయితే అది ఎలా చేసుకోవాలో కూడా మీరు ఒకసారి చూపిస్తాను. అది ఆ ట్రిక్ ఫాలో అయితే మీరు ఎంత తినని వాళ్ళు కూడా మంచిగా తింటారు, పీస్ కూడా ఎంత టేస్టీగా ఉంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. ఇది మళ్ళీ చామదుంప అది ఉడకబెట్టాలి. అది ప్రాసెస్ చేసేటప్పుడు దాన్ని అంటుకుంటే ఇచ్చింగ్, దురద లాంటివి వస్తాయి. అట్లా రాకుండా ఒక ట్రిక్ అయితే ఫాలో అవ్వాలి. అది ఎలా కూడా నేను చూపిస్తున్నాను. ముందుగా అయితే నేను చామగడ్డల్ని ఉడకబెట్టేసుకున్నాను మంచిగా. చూసిర్రా, అది అట్లా మనం పొట్టు తీస్తున్నామంటే ఆ పొట్టు తీయడానికి నార్మల్గా అయితే మన హ్యాండ్స్ యూజ్ చేస్తుంటే ఆ పొట్టు తీసేటప్పుడు ఆ లేయర్ తీయడానికి ముందు మనం అట్లా అంటుకోగానే మొత్తం చేతులన్నీ దురద వచ్చేస్తాయి. అంటే జిగురు జిగురు ఉంటుంది, జారిపోతూ ఉంటుంది, తీయడానికి రాదు కూడా. అదే ఇట్లా చేయకుండా మనం ఆ ఉడకబెట్టిన తర్వాత దాన్ని తీయడానికి ముందు రెండు హ్యాండ్స్కి ఆయిల్ని అప్లై చేసేసుకుంటే మంచిగా తీయడానికి కూడా ఈజీగా ఉంటుంది. అండ్ దురద అనేది ఉండదు మన చేతులకి. అట్లా మంచిగా నీట్గా వచ్చేస్తుంది. తీయంగానే వెంటనే కూడా మనకి రిమూవ్ అయిపోతుంది ఆ లేయర్స్ అన్నవి, పొట్టు అన్నది వచ్చేస్తుంది మంచిగా నీట్గా. చూడండి ఎంత బాగా వచ్చేస్తుందో, మంచిగా ఉడికిపోయింది కూడా. నా చేతులకి ఆయిల్ ఉన్నది కదా, అది మెరుస్తుంది, మీకు కనిపిస్తూనే ఉంది. అట్లయితే మీరైతే ఎప్పుడైనా అది చామగడ్డని లేయర్ తీయాలి, పొట్టు తీయాలి అనుకున్నప్పుడు ఎప్పుడైనా ఆయిల్ని అప్లై చేసుకొని మీరైతే చామగడ్డ చేసే ప్రిపేర్ చేసేసుకోండి. అలా అయితేనే మీకు ఈజీగా వచ్చేస్తుంది. అండ్ దీన్ని టేస్టీగా అండ్ స్పైసీగా కూడా మీరు ఒకసారి అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఎలా చేయాలో కూడా నేను ప్రాసెస్ అయితే మీకు చూపిస్తున్నాను, చూడండి. నేనైతే ఇంకా లేయర్ తీసేసుకుంటున్నాను. మీకైతే ఇంకా వేరే సపరేట్గా అయితే మ్యాక్సిమం చాలామంది ఈ ట్రిక్ తెలుసో తెలియదో నాకైతే తెలియదు, తెలిసే ఉండొచ్చు. మ్యాక్సిమం ఆయిల్ అన్నది అప్లై చేసేసుకుంటే చేతులకి దురద లాంటివి ఏమీ రాదు. ఇట్లా ఒకసారి అయితే ఫాలో అవ్వండి. And subscribe my channel, please like, share చేయండి, కామెంట్ చేయండి, ఇలానే సపోర్ట్ చేయండి. ఎంతోమంది మీ ఆదరణతోటి, మీ ఎంకరేజ్మెంట్ తోటి నేను ఎన్నో రెసిపీస్ని, ఎన్నో వంటకాలని మీతో షేర్ చేసుకోవాలని చెప్పేసి నేనైతే ఎంతో ఆతృతగా ఉన్నాను. ఇలాగే మీరు నన్ను సపోర్ట్ చేస్తారని చెప్పేసి కూడా నేను కోరుకుంటున్నాను. Thank you friends. నేనైతే ఇంకా చూసిరా ఎన్ని చామదుంపల్ని మొత్తాన్ని క్లీన్ చేసేసి పెట్టుకుంటున్నాను.
అలాగని అవి అన్నీ మొత్తం క్లీన్ చేసేసుకొని మంచిగా పొట్టు అన్నది తీసేసుకొని మంచిగా క్లీన్ చేసుకొని వాటిని మంచిగా ఫ్రై చేసుకుంటే ఫ్రై చేసుకోవచ్చు, పులుసు పెట్టుకుంటే పులుసు పెట్టుకోవచ్చు. కానీ ఏమో టేస్టీగా ఉంటుంది. కొంచెం పులుసు అయితే కొంచెం పుల్ల పుల్లగా కొంచెం టేస్టీగా ఉంటుంది. చాలామంది దీన్ని అయితే లైక్ చేయరు నాకు తెలిసి అయితే. చాలామంది చేయడానికి కుదరకనో లేకపోతే అది టేస్టీగా లేదనో ఎన్నో రీజన్స్ తోటి దాన్ని అవాయిడ్ చేస్తూ ఉంటారు. అట్లా చేయాల్సిన అవసరం లేదు. అన్నిటితో పాటు ఇది కూడా టేస్టీగా వండుకుంటే టేస్టీగానే ఉంటుంది. ఇంకా చూసారా, నేనైతే ఇంకా అన్నిటినీ ఇలానే తీసేస్తున్నాను. మీకు ఒక సిల్లీ జోక్ చెప్పేస్తాను. మొన్న ఒకరికైతే ఫీవర్ వచ్చేసింది. ఎవరనేది మెన్షన్ చేయను, కానీ ఇట్లా మా ఫ్యామిలీలో ఒకరికి ఫీవర్ వచ్చింది. అది ఫన్నీగా జరిగింది ఇదైతే. అయితే ఫీవర్ వస్తే డోలో కానీ క్యాల్పోల్ కానీ తీసుకురండి అని చెప్పేసి అంటే 650 అని చెప్పేసి, 650 కదా పెద్దవారికి డోసు, అయితే 650 కదా అంటే మా ఇంట్లోనే పిల్లలకి 250 mg డోస్ది సిరప్ ఉండే, ట్యాబ్లెట్ తీసుకురమ్మని చెప్తే దానికి ఫన్నీగా వాళ్ళ ఆన్సర్ ఏంటంటే, ఎందుకు సిరప్ ఉందిగా సిరప్ తాగు అంటే అది మనకి మనం వేసేది 650, దాని డోసు 250 అంటే ఎందుకు డోసుకు సరిపోను సిరప్ వాడండి అని చెప్పేసి చెప్పిర్రు. అసలు నేను ఇంకా అంటే ఎంత సిరప్ తాగితే కానీ అది కవర్ అవుతుందో తెలీదు. అసలు నాకైతే అసలు ఏం విని ఇంకా అట్లా సైలెంట్ అయిపోయింది, బ్రెయిన్ కాసేపు పని చేయలేదు, అంత సిల్లీగా ఉంది. జస్ట్ ఇది కామెడీగా మాకు జరిగింది, అదే ఇట్లా మీతో చెప్పాలని చెప్పేసి. ఇట్లా మీ కాడ ఎంతమందికి మీ ఇంట్లో ఇట్లా సరదాగా ఫన్నీ విషయాలు ఉన్నాయో ఉంటాయి నాకు తెలిసి. అట్లనే మా ఇంట్లో ఇదైతే ఒకటి జరిగింది, అందుకే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇంకా నేనైతే చామదుంప గడ్డల్ని క్లీన్ చేసి పెట్టుకున్నాను. అండ్ దానికి ఒక పెద్ద ఆనియన్ కట్ చేశాను, ఒక 2 పచ్చిమిర్చి కట్ చేశాను. చూసారా, నేనైతే కెటిల్ వాడుతున్నాను. మొన్న ఇంకా అసలు కెటిల్ వాటర్ ఈ వెదర్కి ఎట్లా ఉంటుంది అని చెప్పేసి కెటిల్ అయితే మేమైతే వెంటనే ఆర్డర్ పెట్టేసాము. దాన్ని కూడా నేను మీకు వీడియో అప్లోడ్ చేస్తాను, ఒకసారి అయితే చూసేయండి. ఇంకా కెటిల్ అయితే ఇంకా కుచ్చేసాను ప్లగ్. అసలు దీంట్లో ప్రాసెస్ అసలు వంట కర్రీ అయితే ఎంత టైం పడుతుంది అని చెప్పేసి ఒకసారి చెక్ చేద్దాము అని చెప్పేసి, మనం తేటగా ఉంటుంది కదా, మనకి ఎక్కువ తేట ఉంటుంది. ఇంకా ఏదైనా తొందరగా చేయాలి అనుకోకుండా ఏదో ఒకటి చేస్తా క్రియేట్ చేయాలని చెప్పేసి నేనైతే కెటిల్లో కర్రీ చేయాలి ఎట్లా ఉంటుందో ఒకసారి ప్రాసెస్ అని చెప్పేసి కెటిల్ని అయితే యూజ్ చేస్తున్నాను. చూసిరా, అదైతే మంచిగా పైకి తీసుకొని పెట్టేసుకోవడం సింపుల్గా ఉంది. అది వచ్చేసి 1900 చేంజెస్ పడింది, కానీ బాగుంది. ఓకే, నేనైతే మీకు అది షార్ట్ కూడా అప్లోడ్ చేస్తాను వీడియో. ఇంకా నేనైతే కెటిల్ హీట్ అయింది, దాన్ని ఆయిల్ మీద పెట్టి ఆయిల్ పోసేసుకుంటున్నాను.
ఇంకా ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా నేను అందిట్లో వేసేసుకుంటున్నాను. మీకు ఇది చామగడ్డ అన్నది డిఫరెంట్ ప్రాసెస్, మీరు ఎలా చేస్తారో నాకైతే ఐడియా లేదు, కానీ ఫ్రై అయితే దీంట్లోనే ఇంకా టేస్టీగా ఉంటుంది. ఫ్రై అయితే మీరు అస్సలు వదిలిపెట్టరు, అంత బాగుంటుంది. గ్రేవీగా కూడా బాగుంటుంది, కానీ ఇంకా ఒకసారి అయితే ఫ్రై కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నేనైతే ఇప్పుడు గ్రేవీ కూడా పుల్ల పుల్లగా దాంట్లో చింతపండు రసం అట్లా కలిపేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే మీకు చింతపండు గ్రేవీతోటి చూపిస్తున్నాను. అది కూడా మంచిగా పీస్ వచ్చేసి పుల్ల పుల్లగా మంచిగా టేస్టీగా ఉంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. తెలియని వాళ్ళు కూడా ఈ ప్రాసెస్ని ఒకసారి ఫాలో అయ్యి ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. అయితే నేనైతే ఆనియన్స్ కట్ చేసేసుకున్నాను. ఇంకా వీటిలోకి టొమాటోస్ కానీ అసలు ఏం అవసరం లేదు. ఇంకా కెటిల్లో బాగా చాలా టైం తీసుకుంటుంది, ఇది వెంట వెంటనే అవ్వడం లేదు, చాలా హీట్ లేట్గా అవుతుంది. నేను ఇందులో అవుతుందో ఏమో త్వరగా అని చెప్పేసి ఒకసారి ట్రై చేద్దామని ఇదైతే పెట్టాను, కానీ నా వల్ల అయితే లేదు బాబు, అంత టైం తీసుకుంటుంది. చూసిరు కదా, అది తొందరగా హీట్ అవ్వట్లేదు. బాగుంది అనుకున్నాను, అంటే వాటర్ హీట్కి వాటికి సరిపోయింది, సెట్ అయింది. మనం ఏదో టెక్నికల్గా ట్రై చేద్దామని చెప్పేసి నేనైతే ఇంకో కెటిల్లో వాడదామని చెప్పేసి కెటిల్ అయితే పెట్టేశాను, కానీ నో యూజ్. దీనివల్ల చాలా లేట్ అవుతుంది నాకైతే. దీని మీద గ్యాస్ మీద చేసుకుంటేనే కొంచెం సింపుల్గా ఒక 10 మినిట్స్లోనే అంతా సెట్ అయిపోయేది. కర్రీ కూడా నాకు కంప్లీట్ అయిపోయింది. ఇదైతే నాకు చాలా టైం తీసుకుంటుంది. చూసి ఆనియన్స్ ఎంతవరకు ఏగాయో అంత లేట్ టైం తీసుకుంటుంది. నా అలాగా పిచ్చిగా ఎవరు ట్రై చేయకండి, కెటిల్లో చేయాలి, అందులో చేయాలి, ఇందులో చేయాలి అని. మెయిన్గా గ్యాస్ అయితేనే మనకి హెల్ప్ అవుతుంది, తొందరగా అయిపోతుంది. ఇంకా చూసారుగా, ఇంకా పొగలు అయితే వచ్చేస్తున్నాయి. ఈ కర్రీ ఎప్పుడవుతుంది, ఈరోజు అవుతుందా ఏమో, అయినట్టే మేము తిన్నట్టే, మీరు చూసినట్టే. అట్లా ఉంది ఈరోజు నా పని, నా వంటకం. ఒకసారి అయితే మీరు చూడండి. ఇంకా నేనైతే పసుపు కూడా వేసేసుకున్నాను, కొద్ది కరివేపాకు, పసుపు. ఇంక ఈ కెటిల్ని తిప్పడమే సరిపోతుంది నాకైతే. ఇంకా తీయడం కలపడం తీయడం కలపడం ఇదే సరిపోతుంది. దీని బదులు గ్యాసే బెటర్, చాలా బెటర్. గ్యాస్ మీద పెట్టేసుకుంటే 10 నిమిషాల్లో అయిపోతుంది. అప్పటికి మా ఇంట్లో వాళ్ళు ఇవన్నీ నీకెందుకు తీట పనులు అని చెప్పేసి చెప్తూనే ఉన్నారు. అయినా మన తీట ఆగదు కదా. చూసిరు ఎంత టైం తీసుకుంటుందో.
ఇంకేంటి ఫ్రెండ్స్, ఇది నాకైతే ఇది చూస్తుంటే ఇంకోటి గుర్తొస్తుంది. ఒక తాబేలు, మీతో ఒక స్టోరీ చెప్తాను. ఒక తాబేలు అని ఒక నక్క ఇద్దరు. నక్క అనేది కొంచెం దానికి ప్రౌడ్, పొగరు ఎక్కువ. తాబేలు నెమ్మదనం, దానికి ఎప్పుడు ఓపిక ఎక్కువ. అయితే అడవిలోని జంతువులని చెప్పేసి పోటీ పెట్టేసుకుంటుంది.
Bye. Bye.
పోటీ పెట్టేసుకుంటుంటే నక్క ఏం చేస్తుందంటే,
Bye.
నేను ఉరుకుతా కదా, నేను బాగా ఉరుకుతాను, నాకంటే ఇంకెవరు గొప్ప ఉరుకుతారని చెప్పేసి పొగరు చూపిస్తూ ఉంటుంది. అయితే అదేం చేస్తుందంటే తాబేలు నేను కూడా పాల్గొంటా అని చెప్పేసి తాబేలు కూడా దాంట్లోనే పాల్గొంటుంది. పాల్గొంటే తాబేలు ఏం చేస్తుంది, నాకు ఓపిక ఉన్నంత వరకు నేను ప్రయత్నిస్తాను అని చెప్పేసి నాకు అది ఇక ఒప్పేసుకొని ఇద్దరు పోటీలో పాల్గొంటారు. పోటీ స్టార్ట్ అయింది, పరుగు పందెం. అయితే తాబేలు ఏం చేస్తుంది, వాటర్లో పరిగెత్తుతుంది కానీ దీంట్లో భూమి మీద పరిగెత్తలేదు ఎక్కువ, అయినా కూడా నేను పరిగెత్తుతానని చెప్పేసి ఒప్పుకుంటుంది. ఇక నక్కకి పొగరు ఎక్కువ, అది ఈ తాబేలు నన్ను ఎప్పుడు గెలుస్తుంది, నాతో పాటు ఎప్పుడు నడుస్తుంది, అది ఇది అని చాలా పొగరుగా యాటిట్యూడ్ చూపిస్తూ ఉంటుంది. అయితే పరుగు పందెం అయితే స్టార్ట్ అవుతుంది. పరుగు పందెం స్టార్ట్ కాగానే ఇంకా నక్క పరుగు పరుగు పరుగున పరుగు పరుగున రన్ స్టార్ట్ చేసి బాగా ఉరికిపోతుంది. ఉరికి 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 ఒక చెట్టు కింద వేసుకుంటుంది. ఒక చెట్టు కింద కూర్చొని ఉంటుంది. ఇది ఒక నిమిషం పక్కన పెట్టేస్తే ఇంకా నేనైతే చామలో ఆనియన్స్ మగ్గాయి, చామదుంప అయితేనే చామగడ్డ వేసేసుకున్నాను. చూసిరా, అవి నేను ఉన్నాయి ఉన్నట్టేసి ఒక 2-3 లడ్డు గడ్డలు పడ్డాయి. వాటిని మళ్ళీ కట్ చేసుకుందాం అని చెప్పేసి తీస్తున్నాను. ఇంకా నేను దాంట్లో కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకున్నాను. చూసిరా, అవి కూడా మంచిగా ఉడికిపోయాయి. ఇంకా వాటిల్లో కొంచెం వాటర్ వేసుకొని మంచిగా పెట్టేసుకుంటే బాగుంటుంది. ఇంకా నేను అందులో కొద్దిగా మూడు కూడా కట్ చేసి మళ్ళీ అందులో యాడ్ చేశాను. మంచిగా సాల్ట్ యాడ్ చేసుకున్నాను. మంచిగా ఉడుకుతున్నాయి అవి అయితే. అట్లా ఉడికిన తర్వాత అయితే ఇప్పుడు స్టోరీలో దాన్ని ఇంకా అది ఉడకనిద్దాం, మనం అయితే స్టోరీలోకి వెళ్దాము. ఇంకా అదైతే ఉరుకుతా ఉరుకుతా నక్క పరిగెత్తుతా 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 ఇంకా అది ఈ తాబేలు వెనక్కి చూస్తే తాబేలు కనిపించదు అనమాట. తాబేలు కనిపించకపోతే ఏది తాబేలు ఇంకా కనిపించట్లేదు, సరే ఈలోపు మనం ఒక నిద్ర ఇద్దాంలే అని చెప్పేసి ఒక చెట్టుని చూసుకొని అది మంచిగా నిద్రపోతుంది అనమాట. నిద్రపోతుంటే ఈ తాబేలు ఏం చేస్తుంది, ఈలోపు వచ్చేస్తుంది. దానికి బాగా డీప్ నిద్రలోకి వెళ్ళిపోతే తాబేలు నడుచుకుంటూ చిన్న చిన్న అడుగులు వేసుకుంటూ వస్తుంది. వచ్చేసి చూడంగానే ఒక చెట్టు కింద ఈ నక్క గురక పెట్టుకొని నిద్రపోతుంటే, ఓ నక్క నిద్రపోతుందని చెప్పేసి అదేం చేస్తుంది, సౌండ్ రాకుండా తెలివిగా నెమ్మదిగా అడుగులు వేసుకుంటూ అడుగులు వేసుకుంటూ అడుగులు వేసుకుంటూ పోతుంది.
ఇది ఇప్పుడు చూసిరా, నేనైతే అల్లం పేస్ట్ దంచేసుకున్నాను. నేనైతే ఇప్పుడు కర్రీస్లోనే అల్లం పేస్ట్ ఫ్రెష్గానే దంచేస్తాను. మీరు కూడా అలాగైతేనే టేస్టీగా ఉంటుంది. ఒకసారి అయితే అలాగనే ఎప్పుడు ట్రై చేయండి. ఇంట్లో చిన్న చిన్నగా ఉంటాయి కదా దంచుకునేవి, వాటి పెట్టి దంచేసి వేసుకోండి, ఎందుకంటే టేస్టీగా ఉండవు. స్టాక్ పెట్టుకున్నది నేనైతే అల్లం ఎప్పుడు దంచి సపరేట్గా ఉంచేసుకోను, ఎప్పటికప్పుడు ఫ్రెష్గా దంచేసి వేసేసుకుంటాను. ఇంకా చాలా రుచిగా కూడా ఉంటుంది. దాంట్లోనే కొంచెం కారం కూడా యాడ్ చేసుకొని, కారం ధనియాల పొడిని యాడ్ చేసుకుంటున్నాను. ఇంకా నేను టమాటోస్ కానీ ఏమైనా కూడా నేను వాడలేదు. కొంచెం చింతపండు అయితే నానబెట్టేసి పెట్టుకున్నాను. అదైతే ఇంకా కొంచెం పులుసు వేసుకుంటే మంచిగా పుల్ల పుల్లగా ఉంటుంది. మీరు ఇంకా మాకు ఫ్రై టైప్ కావాలంటే దీంట్లో మంచిగా కారం యాడ్ చేసేసుకొని దాన్ని మగ్గనిచ్చేసి ఇంకా ఆపేసుకుంటే సరిపోతుంది. ఇంకా టేస్టీగా కూడా ఉంటుంది. ఇంకా మీకు ఫ్రై అయితే అయిపోయినట్లే. నేను ఇంకా కొంచెం గ్రేవీ టైప్, కొంచెం పులుపుగా నాకు పులుసులాగా కావాలి, పుల్లదనం కావాలి అని చెప్పేసి నేనైతే ఇంకా కొంచెం చింతపండు అయితే నానబెట్టేసుకున్నాను. ఇంకా కారం యాడ్ చేసుకుంటున్నాను. నేను కొంచెం స్పైసీగా తింటాను కాబట్టి కొంచెం కారం ఎక్కువ వేసుకుంటున్నాను. మీరు తినేదాన్ని బట్టి దానికి తగ్గట్టు మీరైతే కారంని యాడ్ చేసుకోండి. నేనైతే కొంచెం స్పైసీగా, నాకు స్పైసీనే ఇష్టం, కారంగా తింటేనే నాకు తిన్నట్లు ఉంటుంది. చాలామంది కూడా లైక్ చేస్తారు కారంగా తినాలి అనుకుని. మీలో ఎంతమంది కారంగా తింటారో ఒకసారి కామెంట్ చేయండి. ఇంకా ఫ్రైకి ఈ టైప్ ఫ్రై అయితే మీకు సెట్ అయిపోతుంది. ఇంకా అక్కడితోటి 2 నిమిషాలు మంచిగా ఉడికించుకొని దించేసుకుంటే మీకు ఫ్రై రెడీ అయిపోయినట్టే. ఇంకా నేనైతే ఇంకా నాకు కొంచెం పులుపు పులుపుగా పులుసు కావాలి అని చెప్పేసి నేనైతే పులుసుని యాడ్ చేస్తున్నాను. చింతపండు అయితే నానబెట్టేసేసుకున్నాను. కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. నాకు కొంచెం కోల్డ్ అయింది ఫ్రెండ్స్, కొంచెం వాయిస్ కూడా ఇబ్బంది ఉంది. అయినా కూడా నేను వీడియో చేయాలి, అప్లోడ్ చేయాలి అని చెప్పేసి నేనైతే వీడియో పెడుతున్నాను. నాకు వాయిస్ కూడా కొంచెం సహకరించట్లేదు, అయినా కూడా పర్వాలేదు ట్రై చేస్తాను కానీ ఇంకా నేనైతే ఓపికతో ఇంకా వీడియో అప్లోడ్ చేయడం జరుగుతుంది వాయిస్ ఓవర్ చేసుకొని. ఇంకా నేనైతే కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. లేకపోతే అది కారం కూడా వేసాం కదా, కొంచెం మాడిపోయే టైప్ వచ్చేసింది. మాడకుండా ఉండాలంటే కొంచెం వాటర్ వేసుకొని దాంట్లో ఇంకా నేను చింతపండు మిక్సీ చేసుకొని చింతపండు కూడా కలిపేసుకొని పెట్టుకుంటున్నాను.
అది కూడా చింతపండు మంచిగా పిసికేసి పులుసు తీసేసి మంచిగా అది కూడా పిండేసి కర్రీలో పోసేసుకుంటే ఇంకా మీకు పులుసు కూడా రెడీ అయిపోతుంది. చూసారు కదా, చింతపండు పులుసు పోస్తున్నాను. మీరు మీకు తగ్గ పులుపుని తింటారు కాబట్టి ఆ పులుపు ఎంత ఉంటుందో అది చూసి వేసేసుకోండి. లేకపోతే ఇంకా కొంచెం పులుపు అటు ఇటుగా అయినా కూడా తినబుద్ధి కాదు. అన్నీ చెక్ చేసుకోండి ఒకసారి అది ఉడికే ముందు. చూసారా, నేనైతే పులుసు వేసేసుకున్నాను. ఒకసారి అయితే taste కూడా చూసేసుకున్నాను. ఉప్పు సరిపోయిందా, కారం సరిపోయిందా, పులుపు సరిపోయిందా లేదా ఒకసారి చెక్ చేసుకుంటే ఇంకా అన్నీ సెట్ అయితే, సరిపోని ఏదన్నా ఉంటే మళ్ళీ ఒకసారి వేసేసుకోండి. ఇంకా నేనైతే హై ఫ్లేమ్ పెట్టేస్తున్నాను. చూసారా, ఆ రెడ్ రెడ్ మార్క్ వచ్చిందంటే అది హై ఫ్లేమ్లో ఉన్నట్టు, అంటే హీట్ ఎక్కువ ఉన్నట్టు. లోలో ఉంటే లోలో ఆ లైట్ అన్నది వెలగదు. ఈ రెడ్ మార్క్ పడ్డది అంటే అది హై ఫ్లేమ్లో ఉన్నట్టు ఉంది అని అర్థము, అంటే హీట్ ఎక్కువ ఉంది అని అర్థము. ఇంకా నా కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూసిరు కదా ఎంత బాగా కుదిరిందో. మంచిగా.